హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్నటి రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ లేచాక చూసారు కదా, ఇక్కడ అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా లడ్డు బాబుకి అయితే సపరేట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదండి. అంటే ఇడ్లీ చేసుకుంటే ఇడ్లీ తినేస్తున్నాడు. సో అందుకే ఇంకా సపరేట్గా చేయట్లేదు. చేసినా కూడా తినట్లేదండి. రాగి అలా ఏమైనా చేసేసినా కూడా స్ప్లిట్ చేసేస్తున్నాడు. అందుకే ఇంక ఇడ్లీ అయితే ఇష్టంగా తింటున్నాడు అనేసి ఇడ్లీ పెడుతున్నాము. అండ్ ఇవాళటి వీడియో అయితే అంటే ఎండ్ వరకు చూడండి. చాలా మెంబర్స్ అంటే లాస్ట్ 2 వీడియోస్లో అడిగారు మన సబ్స్క్రైబర్స్, అక్క ఫోటో చూపించండి, అక్క ఫోటో చూపించండి అనేసి. సో ఇంక ఇవాళ అయితే వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే లాస్ట్ వీడియోస్లో అన్నిట్లలో అంటే కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా నెగిటివ్ కామెంట్ అట్లా ఏం చేయలేదండి. నా బాధ అర్థం చేసేసుకొని మంచిగా ధైర్యంగా అంటే మంచి కామెంట్స్ అయితే పెట్టారు. సో అలాంటి వాళ్ళు అంటే అంత మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మనకి వాళ్ళు ఒకటి అడిగారు అంటే ఇంకా మనం చేస్తే ఏముందిలే అనిపించింది. ఇంకా ఫోటోనే కదా అనిపించింది. యాక్చువల్గా తమ్నెల్ ఫోటో ఉంటుంది కదండి, అందులోనే వేశాను ఫస్ట్. కానీ మళ్ళీ ఎందుకులేండి, ఇంకా అందరు వేరే వాళ్ళు కూడా చూసేసి ఇప్పుడు మళ్ళీ పెద్ద ఇష్యూ అయిపోతుంది ఎందుకులే అనేసి అయితే ఇంకా వీడియోలోనే చూపించాను. ఆ ఫోటో అయితే తీసేసాను యాక్చువల్గా తమ్నెల్లోది. నాకు బేసిక్గా అంటే ఇష్టం లేదండి, అంటే ఎందుకులే అల్లే అమ్మ నాన్న చూసినా మళ్ళీ బాధపడతారు. అంటే ఉంటారు కదండి మాకు తెలిసిన వాళ్ళు, మా రిలేటివ్స్, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళందరూ చూసి మళ్ళీ ఏమైనా క్వశ్చన్స్ చేస్తారేమో అనే ఒక్క పాయింటే అండి. దట్టు చెప్పాను కదా హరి కూడా ఉన్నాడనేసి, ఇవన్నీ ఆలోచించేసి భయం వేస్తూ ఉంటుంది. అందుకే ఎక్కువగా మాట్లాడాలి అంటే. బట్ ఇవాళ వీడియోలో చూపిస్తానండి. వీడియోలో ఒక చిన్న దగ్గర అయితే మీకు అక్కది నాది ఉన్న ఫోటో అయితే చూపిస్తాను. ఈ మధ్య చూసారు కదా, నా ఫేస్ అయితే కొంచెం మంచిగా గ్లో వస్తున్నట్టయితే అనిపించింది. అంటే నాకైతే ఇంకా ఎవ్రీ మంత్ రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయండి. మనకి మీకు చెప్పాలా, మనకి పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చినా కూడా ఫేస్ మంచిగా గ్లోగా కూడా అనిపిస్తుందంట అమ్మంది. ఇంకా అంటే డెలివరీ అయిపోయాకైతే ఇప్పుడు నాకైతే మంచిగానే రెగ్యులర్గా పీరియడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అంటే చాలా మెంబర్స్కి న్యూ మదర్సే ఉన్నారు. రాకపోయినా భయపడకండి, పర్లేదు, మీకు కూడా అంటే కొంతమందికి లేట్గా వస్తాయి, 10 మంత్స్కి అలా స్టార్ట్ అవుతాయి. సో అలా రావట్లేదు అనేసి అయితే కంగారు పడొద్దు. అండ్ కొంతమందికి రెగ్యులర్ కూడా వస్తాయండి డెలివరీ అయిపోయాక, ఎందుకంటే ఫీడింగ్ ఇస్తూ ఉంటాం కదా. సో ఇంక ఇక్కడ నేనైతే వంట చేసేస్తున్నాను, చికెన్ కట్ చేస్తున్నాను. నాకు పెద్ద పెద్ద, మా మమ్మీ ఏమో పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకొచ్చారు, నాకు అస్సలు అట్లా నచ్చదు. అందుకే ఇంకా చాకుతోని ట్రై చేస్తున్నాను కట్ అయ్యేంత మందం ఇలా చిన్న చిన్నగా కట్ చేయడానికి. నేను ఇక్కడ చూపించాను కదండి, ఇలాంటి చాకు తీసుకోండి.
సో కొంచెం నాన్ వెజ్ అయినా ఏదైనా కట్ అవుతూ ఉంటుంది. అందుకే ఇంకా ఇవాళ అయితే మా అత్తమ్మ స్టైల్లో చికెన్ కర్రీ చేద్దామనేసి చికెన్ అయితే చేస్తూ ఉన్నాను. నాన్ వెజ్ మానేద్దాము అనుకుంటామండి, మళ్ళీ సండే వచ్చేసరికి ఇంకా మార్నింగే గుర్తొచ్చేస్తుంది, అయ్యో నాన్ వెజ్ తినేయాలి కదా అనేసి. అండ్ నిన్న ఒక షార్ట్ వీడియో పెడితే చాలామంది దానిలో అంటే అంత క్వాంటిటీ ఏం సరిపోతుంది అది ఇది అనేసి కామెంట్ చేశారు. సాటర్డే నేనైతే నాన్ వెజ్ తిననండి, అంటే చికెన్ అది తినను. మా హస్బెండ్ తింటారు. మా హస్బెండ్ మండే తినరు, నేనేమో సాటర్డే తినను. ఇంకా ఆయనే చెక్ చేశారు ఉప్పు కారం ఎలా ఉంది ఏంటి అనేది. వచ్చింది ఇద్దరే అండి, అందులో ఒకరేమో నాన్ వెజ్ తినరంట. ఇంకా మా హస్బెండ్కి తనకి చేశాను, కానీ భలే వచ్చిందండి. నేను టేస్ట్ చేయకపోయినా కూడా బాగానే చేశాను అనిపించింది. సో ఇంక ఇక్కడైతే అత్తమ్మ ఎలా చేస్తారంటే చికెన్ కర్రీ చికెన్లోనే అన్నీ కలిపేస్తారండి. ఆనియను ఇలా ఇవన్నీ కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తారు, బాగానే అయిపోతుంది కర్రీ. సరే కదా ఒకసారి ఇవాళ ట్రై చేద్దాము. ఇంకా మా హస్బెండ్ కూడా అంటే ఒకే రకంగా చేసి పెట్టాను అనుకోండి అంత ఇష్టపడట్లేదు అనేసి ఇవాళ అయితే ఇలా చేశాను. కానీ బాగా వచ్చిందండి. ఇలా కూడా ఎవరైనా న్యూ బిగినర్స్ అంటే ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళు అలా ఉందనుకోండి, అండ్ that మనకేమైనా వేరే పనులు ఉన్నాయనుకోండి, ఇలా పెట్టేసి మీరు స్టవ్ మీద సిమ్లో పెట్టేశారనుకోండి మంచిగా మగ్గిపోతుంది. కానీ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అంటే ఇక్కడ చూపించాను కదా, ఇలా అన్నీ కలిపేసి కనీసం ఒక 10 to 15 10 minutes పెట్టుకుంటే మనకి మంచిగా అవుతుంది. అండ్ నాకైతే నిన్న మనసంతా ఏదోలా అనిపించిందండి. అంటే ఒక యూట్యూబర్ అనుకుంటా, ఒక ఆవిడ హారిక గారు ఎవరో అమ్మ కథ అనేసి ఒక వీడియో పెట్టారండి. అసలు నాకైతే ఆవిడ చెప్తూ ఉంటే నేనైతే అలా చూస్తూ ఉండిపోయానంటే ఆవిడ చెప్పారండి, పాపం వాళ్ళ పాప అంట ఏదో కర్పూరం అలా నోట్లో పెట్టేసుకుంది అలా అనేసి. ఎంత కంగారు వచ్చిందో మీరు చెప్తే నమ్మరు. అది చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి అయితే ఎక్కువ రిలేట్ అవుతుందండి. మీరు లైఫ్లో ఎంత బిజీ అయినా ఉండండి, ఫస్ట్ పిల్లలే ఇంపార్టెంట్. నాకు అదే అనిపించింది. అమ్మో యూట్యూబు ఇదంతా నేను కూడా అంటే రోజు వీడియోలు చేస్తూ ఉంటాను, కానీ ఇంకా లడ్డు బాబు మీద కొంచెం ఎక్కువగానే జాగ్రత్తగా ఉండాలండి. చిన్నగా ఉన్నప్పుడు అంటే మనం పిల్లలు కొంచెం పెరిగే వరకు, అంటే ఒక 3 years అన్న వచ్చే వరకు వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి కొంచెం బెటర్ కదా. ఆవిడ చెప్తూ ఉంటే నాకు ఇది ఎంత భయం వేసిందో. నేను కూడా చాలా వీడియోస్లో చూశానంటే కర్పూరం మనం పెట్టుకుంటే సీజర్స్ రావడము అలా అవుతుందంట. పాపం ఆవిడైతే ఎంత బాధపడి ఉండుంటారో. ఆ ప్లేస్లో నేనుంటే అంటే నాకు అర్థమైపోయింది, అంటే పిల్లలతోని ఈ మదర్ ఎంత అంటే బాగాలేకపోతే ఎంత బాధపడతారు అనేది నాకైతే అనిపించిందండి నిజంగా. అందుకే అండి ఇంకా మీరు ఎవరైనా మదర్స్ ఉంటే మీరు అస్సలు బాధపడొద్దు, నేను జాబ్ చేయట్లేదు ఏంటి అనేసి. అంటే బయట వాళ్ళు ఏదో జాబులు చేస్తున్నారు వాళ్ళతోనైతే అస్సలు కంపేర్ చేసుకోకండి. మన లైఫ్ మనది, మనకుండే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ వేరే వాళ్ళకు ఉండవు కదా.
నాకైతే అదే అనిపిస్తుంది. నేను ఇప్పటివరకు నా లైఫ్లో ఎవరితోని ఏమీ కంపేర్ చేసుకోలేదండి. అంటే నేను మా హస్బెండ్కి నాకు పెద్దగా కోరికలు కూడా ఏమీ లేదు. ఇది కావాలి, నెక్స్ట్ ఇది కావాలి అనేది అసలు ఏమీ పెట్టుకోము మేమైతే. ఓన్లీ మా పిల్లలు బాగుండాలి అంతే అండి మాకైతే లైఫ్లో. ఎన్ని ఉన్నా మన దగ్గర పిల్లలు అనేది కొంచెం మంచిగా లేరనుకోండి ఎంత బాధ ఉంటుందో కదా. అందుకే వాళ్ళు హెల్తీగా హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాం మేమైతే. అమ్మ కూడా ఎప్పుడు అదే చెప్తుంది, కొంచెము అంటే నువ్వు ఏ పని చేసుకున్నా కూడా పిల్లల మీద ఎక్కువ ఫోకస్ పెట్టమ్మా, అందుకు చిన్న పిల్లలు కదా ఇప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలనేసి. అందుకే అండి మ్యాక్సిమం ఫుడ్ విషయంలో అయినా ఏదైనా కూడా కొంచెం ఎక్కువగానే ఫోకస్గా ఉంటాను, వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెడుతూ ఉంటాను. బట్ ఇక్కడ నుంచైనా ఇంకొంచెం ఫోకస్డ్గా ఉండాలి అనిపించింది ఆవిడ అలా చెప్పాక. అంటే ఈ టైంలో అన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా, అందుకే అండి. ఇంకా లడ్డుకైతే ఇంకా ఇలా పొటాటో రైస్ ఇలా పొటాటోలో అన్నీ వేసేసి పెట్టేశానండి. నార్మల్గా అయితే అసలు ఇంకా ఉగ్గు అదైతే తినడమే మానేశాడు. అందుకే ఇలా చేసి పెట్టాను. ఎంత కమ్మగా ఉందో అండి. ఇంకా బాబు అయితే తినేసాడా. మా ఋషిబాబు ఏడుస్తున్నాడండి ఇక్కడ, ఉగ్గు తింటాడంట. అంటే ఆ పప్పులు మంచిగా వేసాను కదా, నెయ్యి కూడా కలిపేసి పెట్టాను కదా, తినేటప్పుడు అమ్మ కొంచెం తింటా అన్నాడండి. ఒక్క స్పూన్ పెట్టాను. చేసిందే పాపం మా చిన్నోడి కోసం అంటే చాలా తక్కువ. నేను తింటా తింటా అని ఏడ్చేశాడు. టేస్ట్ బాగుంటుంది కదా, పిల్లలకి ఇష్టం కదా. ఇంకా ఇక్కడ నేను అదే నచ్చ చెప్తూ ఉన్నాను, టీ తెచ్చాయమ్మ నీకు, నువ్వు అది తినొద్దు అంత, నీకు చికెన్ చేశాను కదా అంటే, లేదు నేను ఆ పప్పు అన్నమే తింటాను, నాకు అదే నచ్చింది అదే నచ్చింది అనేసి ఏడుపు అయితే స్టార్ట్ చేశాడండి. అసలు పిల్లలు దేనికి ఏడుస్తారు దేనికి అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు. సో మా ఋషికి ఏంటంటే చప్పగా ఉండాలండి, చప్పగా ఉంటే అది కొంచెం మంచిగా తినేస్తాడు. ఇంకా అది మొత్తం తినేస్తాను తినేస్తాను అన్నాడు. ఇంకా చేసిందే కొంచెం కదా, ఇద్దరికీ సరిపోదు, రేపు చేస్తానమ్మా అన్నా కూడా వినలేదండి. పాపం చాలాసేపు ఏడ్చాడు, బాధేసింది పిల్లల్ని చూస్తే అయితే. అమ్మో పిల్లల్ని నిజంగా అండి అంటే మేనేజ్ చేయడం చాలా. ఇప్పుడు నేను గట్టిగా కోప్పడ్డాను అనుకోండి ఇంకా గట్టిగా ఏడుస్తూనే ఉంటాడు. అందుకే ఇలా కొంచెం గారంగా అలా చెప్తూ ఉన్నాను. సో నిన్ను యూట్యూబ్లో అందరు చూస్తారమ్మా, అందరు కామెంట్ పెడతారంటే మా వాడికి తెలుసండి. ఎందుకంటే వాళ్ళ టీచర్స్ ఒకరెవరో నేను ఋషిని తీసుకొచ్చినప్పుడు అప్పుడు వెళ్ళినప్పుడు నాకు చెప్తూ ఉంటారు, మీ వీడియోస్ చూస్తాము బాగుంటాయని చెప్పారా. మా వాడు విన్నాడు అన్నట్టు అప్పుడు, అమ్మా మన వీడియోలు చూస్తారా అమ్మా అది ఇది అని చెప్తూ ఉంటాడు. ఎంత అంటే ఇంకా భలే అనిపిస్తుంది కదా నన్ను, ఓకేలే నేను ఇంత యూట్యూబ్ చేసి ఇదంతా చేస్తున్నందుకు మనల్ని లవ్ చేసే వాళ్ళు చాలా మెంబర్స్ ఉన్నారని. అండ్ అత్తమ్మ కూడా అండి, ఈ మధ్య అత్తమ్మ ఎక్కడికి వెళ్ళినా చాలామంది గుర్తుపడుతున్నారంట. అత్తమ్మ అయితే రోజు నైట్ చెప్తూ ఉంటారు, నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నా వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేశారా, నేను కొన్ని కొన్ని వరకే మాట్లాడతానండి, కొంచెం డెప్త్ వరకే. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్ అత్తమ్మ చూస్తారు, అమ్మ వాళ్ళు చూస్తారు, అందరూ చూస్తారండి. సో నేను ఎక్కడైనా ఏదైనా ఒక మాట అన్నాను అనుకోండి బాగోదు కదండి. ఇప్పుడు అలా అనేసి అయితే కొంచెం దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాను. దట్టు మా హస్బెండ్కి అయితే కొంచెం అస్సలు నచ్చదు. నేను ఏమైనా కొంచెం కాంట్రవర్సీ లాగా అంటే కొంచెం ఏదైనా మాట్లాడినా కూడా ఎందుకమ్మా హ్యాపీగా ఉండేవి పెట్టు, హ్యాపీగా ఉన్నవే చూపించు, అనవసరమే మాట్లాడొద్దు అంటారు ఎప్పుడైనా కూడా. సో నేను కూడా ఇంకా మ్యాక్సిమం మాట్లాడేటప్పుడు చూసుకునే మాట్లాడుతూ ఉంటానండి. అండ్ ఇవాళ మాత్రం నిజంగా అండి, అంటే లాస్ట్ 2 డేస్ కామెంట్స్ వల్లే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, అందుకే ఇంకా ఇవాళ అయితే ఫోటో చూపించేద్దాములే అనేసి దానికి ఎన్నిసార్లు ఆలోచించుకున్నానో. నిజంగా అండి, ఇప్పుడున్న యూట్యూబర్స్ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ వాళ్ళ గురించి నాకు అంతగా ఐడియా లేదు, కానీ సో నేనైతే నిజంగా లక్కీ అండి. అంటే నాకు మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళే దొరికారు. ఎంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారండి, మేము మీతో మాట్లాడతాము, మీరు లోన్లీగా ఫీల్ అవ్వద్దు, బాధపడొద్దు అలా అనేసి. నిజంగా అండి, అంటే మనకి ఈ కాలంలో డబ్బులు వస్తాయి. ఇప్పుడు మా హస్బెండ్ నేనైతే అదే ఆట పట్టిస్తూ ఉంటాను, నువ్వు సాఫ్ట్వేర్ కదా, నువ్వు మేనేజర్ కదా, నీకేమో అంటే మనీ అన్నీ ఉంటాయి, ఇంతమంది లవ్ అయితే ఉండదు కదా. హ్యాపీగా యూట్యూబ్ వల్ల అంటే డిసడ్వాంటేజెస్ ఏముంటాయో పక్కన పెడితే అడ్వాంటేజెస్ మాత్రం మనల్ని ఇంత లవ్ ఎవరు చేస్తారు చెప్పండి. మనకి ఇంత మంచి కామెంట్స్ అండ్ మనం బాధపడితే ఓదార్చే వాళ్ళు, సో మనం హ్యాపీగా ఫీల్ అయితే మనం బ్లెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు నాకు మేనకోడలు పుట్టిందంటే చాలామంది బ్లెస్ చేశారండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా, అంటే ఒకరి లవ్ కూడా బ్లెస్సింగే కదండి. సో అదే అనిపిస్తూ ఉంటుంది. అందుకే అండి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను అంటే నేను నాలాగా ఉండడానికి. అండ్ ప్రమోషన్స్ గురించి అడుగుతున్నారు. నేను ఏదైనా షార్ట్ వీడియోలో ఏదైనా ప్రోడక్ట్ యూస్ చేసినా కింద పెయిడ్ ప్రమోషన్ అని పెడతానండి. సో ఆ పెయిడ్ ప్రమోషన్ పెట్టినప్పుడు కొంచెం అంటే యూట్యూబ్లో అయితే పెద్దగా ఇన్కమ్ ఏం రాదండి. అలాంటి videos only beauty products and జెన్యున్గా అనిపించినవి మాత్రమే చేస్తాను. ఏదో ఇట్లా బెట్టింగ్ యాప్లు, జ్యోతిష్యం కూడా చాలా వస్తున్నాయండి నాకు. జ్యోతిష్యంది పెట్టండి అని కూడా నాకు ఎందుకులేండి, అంటే వాళ్ళు ఎక్కువగా జెన్యున్గా ఉండరు అనిపించింది. అందుకే ఇంకా అలాంటివి అయితే చేయట్లేదు. అంటే పెద్ద పెద్దగా నాకు ఇది మైనస్ అనిపించేవి మాత్రమే, అసలు ఏమీ చేయొద్దు అనుకుని ఫిక్స్ అయిపోయాను. ఓన్లీ మంచిగా ఉండేవి కనీసం అంటే ఈ బ్యూటీ క్రీమ్లు ఇవి అనుకోండి కొంచెం వరకు అయితే బెటర్గానే ఉంటాయి కదా, అవి కూడా పిచ్చి పిచ్చి బ్రాండ్స్ అయితే ఏమీ వేయను. ఓన్లీ కొంచెం మనకి తెలిసినవి పెద్ద బ్రాండ్స్ అవైతేనే చేస్తానండి. సో దాని గురించి అయితే అడిగారు. అండ్ మా మదర్ని చూపించమండి అనేసి వీడియోలో అడుగుతున్నారండి. ఇంకా అమ్మనైతే ఎక్కువగా చూపించట్లేదు, ఎందుకంటే ఇంకా చెప్పాను కదా అమ్మకైతే అస్సలు వీడియోలో కనిపించడం ఇదంతా కూడా అస్సలు ఇష్టం ఉండదండి. నేను ఎక్కువగా అత్తమ్మతో వీడియోలు చేస్తాను, అమ్మతో అస్సలు చేయను. ఎందుకంటే ఒక మనుషులు హ్యాపీగా ఉన్నారనుకోండి, కొంచెం ఏదైనా వాళ్ళు ఉండే విధానమైనా అండ్ మాట్లాడడానికైనా ఏదైనా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకొకరు ఎప్పుడు బాధలో ఉంటే ఇంకంతగా అనిపించదు కదా. అందుకే అండి అమ్మ అయితే ఎక్కువగా కనిపించడానికి ఇష్టపడరు. ఇంకా నేను కూడా ఫోర్స్ చేయను. మీరు నా వీడియో చూస్తూ ఉంటే నా వీడియో అంతా చూపిస్తాను, కానీ మా మదర్గా మాత్రం కనిపించరండి ఎక్కువగా. సో ఎంతైనా అండి లైఫ్లో మన పిల్లలు అనేది మంచిగా ఉన్నారనుకోండి, మనం తిన్నా తినకపోయినా హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా. మేము ఏదో డ్రెస్ ఆల్టరేషన్ చేయించుకుందాం అనేసి పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళామండి. ఇద్దరిని తీసుకెళ్ళాము. మధ్యలోనే ఇద్దరు పడుకొని పోయారండి. ఇలా ఉంటుంది మా పిల్లలతోని. అలా అని ఇంట్లో వదిలేద్దామంటే ఉండరండి, ఇద్దరు వస్తామని ఏడుస్తూ ఉంటారు. ఇంకా ఇలా ఇద్దరిని తీసుకుపోతే మధ్యలోనే నిద్రపోతారండి. బైక్ మీద అయితే ఎక్కువగా నిద్రపోతారు. అలా అని కార్ తీసుకెళ్దామంటే అక్కడ పార్కింగ్ అదంతా కష్టం అనేసి బైక్లో వెళ్ళిపోతే పడుకుని పోయారండి ఇద్దరైతే. వెళ్ళిన పని అయితే సగమే అయిపోయిందండి. ఎందుకంటే ఇద్దరు పడుకున్నారు కదా, బ్యాలెన్స్ చేయడం కష్టం అనేసి ఇంకా కొన్ని ఆల్టరేషన్కి ఇచ్చాను, ఇంకా కొన్ని అయితే ఇవ్వలేదు. మా హస్బెండ్ ఏమో నాకు నిద్ర వచ్చేస్తుంది వీళ్ళతో పాటు అంటున్నారు. ఇంకా సరే కదా కొద్దిసేపు పడుకో అని చెప్పేశాను నేను. అంటే దసరా వస్తుంది కదండి ఇప్పుడు, మళ్ళీ అత్తమ్మ అంటే నేనైతే దసరాకి ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి. సో అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. 16th or 17th వెళ్తాము. సో అక్కడికి వెళ్తే ఈసారి కొంచెం కొత్త కొత్తగా డ్రెస్సులు వేసుకుందాం అనేసి అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అవేమో నేను లార్జ్ సైజే తీసుకున్నానండి. లార్జ్ కూడా నాకు లూజ్ అయిపోతున్నాయి. అవన్నీ కొంచెం ఆల్టరేషన్ చేయించాను. అండ్ ఇంట్లో కొన్ని డ్రెస్సెస్ ఉండే, అంటే అవి పొడుగైపోయినవి అవి ఉన్నాయండి. ఇంకా నేనేమో అవి వేసుకోవట్లేదు, అంటే లూజ్గా ఉన్నాయి పొడుగైపోయినాయి అని అలా వేసుకోకుండా పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ ఏమైనా సో బయటికి అటు ఇటు వెళ్ళినప్పుడైనా వేసుకుందాంలే అనేసి ఇంక ఇవన్నీ అన్నీ కూడా ఆల్టరేషన్ అయితే చేయించేసానండి. బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. సో ఇవైతే కొంచెం పొడుగైపోయాయండి, అంటే నేను వేసుకున్న దానికి పొడుగ్గా అయిపోయాయి. నేను ఎంత హైట్ ఉంటాను అడిగారు, 5 feet ఉంటానండి. సో ఇలాంటి డ్రెస్సెస్ అంటే నార్మల్గా కొంచెం పొడుగుండే వాళ్ళకి బాగుండేవి, కానీ నాకైతే ఇంకా కిందికి వచ్చేస్తున్నాయి అనేసి వాటిని ఏం కట్ చేయించలేదు. కింద మనకి ఉంటుంది కదా, కింద అయితే కొంచెం వరకు ఫోల్డ్ చేసేసి కుట్టమని చెప్పేశానండి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. సో ఆయన అలానే కుట్టేశారు. వీటికే 300 రూపీస్ తీసుకున్నారండి ఆల్టరేషన్స్కే. అమ్మో అసలు ఎంత డిమాండ్ ఉందో అండి బెంగళూరులో అయితే. ఇంకా మనం బయటికి వెళ్ళాము అంటే ఇంకా డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, అవసరం మనది కదా అనేసి అయితే ఇంక ఇవన్నీ మంచిగా చేశాను. ఇంకా రోజు వీడియోలలో వేసుకోవచ్చు కదా అనేసి అయితే అనుకుంటున్నానండి. నేను నార్మల్గా ఏమైనా వేసుకుని వీడియో తీద్దాం అనుకుంటాను. ఇంకా మా మమ్మీ ఏమో ఎందుకమ్మా డ్రెస్సులు పాడు చేస్తావు పిల్లలు అంటే, ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఎలాగో వాళ్ళకి ఫీడింగ్ చేయడము, వాళ్ళు ఏదో టాయిలెట్ చేస్తూ ఉంటారు, ఇంకా అలా పాడు చేసేస్తారు, ఇప్పుడే వేసుకోవద్దు అంటారు. అందుకే అండి ఎక్కువగా కొత్త డ్రెస్సెస్ అవన్నీ కూడా వేసుకోవట్లేదు. That feeding mothers కదండి, ఎక్కువగా వేసుకుంటూ ఉంటే స్మెల్ వచ్చేస్తాయంట. సో అందుకే కూడా ఈ మధ్య కొత్త డ్రెస్సులు కూడా వేసుకోవట్లేదు, అన్నీ అలా పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు వేసుకుంటానో ఏమో, నాకు తెలిసి అప్పటికి ఇంకా సన్నగా అయిపోతానేమోనండి. ఇప్పటికే కొంచెం కొంచెం సన్నగా అవుతున్నాను కదా. అండ్ నా వెయిట్ లాస్ జర్నీ పెట్టమని వీడియో అడుగుతున్నారండి. నేనేమో కొంచెం 55 అలా వచ్చినప్పుడు పెడదాము అనుకుంటున్నాను. నేనేమో 57 ఉన్నాను. ఒక 2-3 కేజెస్ తగ్గాక పెడితే బాగా విజిబుల్ రిజల్ట్స్ వస్తుంది కదా అనేసి ఆ 2-3 కేజెస్ నేను తగ్గట్లేదండి. అంటే మళ్ళీ పెరిగిపోవడము తగ్గిపోవడము అలా అయితే అవుతుంది. ఇంకా అమ్మున్న మా మమ్మీ ఉందనుకోండి పెడుతూనే ఉంటుంది. అంటే ఫుడ్ కొంచెం ఎక్కువగా పెడుతూ ఉంటారండి. అంటే ఇది తినమ్మా పాలు వస్తాయి అది ఇది అనేసి ఇంకా కొంచెం అమ్మలు ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే అండి నేనేమో ఆ వెయిట్ అస్సలు తగ్గట్లేదు. లేదంటే నార్మల్గా అయితే వెయిట్ తగ్గిపోతాను. ఓ అమ్మ పెట్టింది ఇంక ఇప్పుడు తినలేదనుకోండి బాధపడుతుంది. నాకు నిజంగా అండి, మీకు నేను ఇంత శాంతంగా కనిపిస్తాను కానీ నాకు కొంచెం చిరాకు వచ్చినా ఏదొచ్చినా అమ్మ మీద అరుస్తూ ఉంటానండి. ఎన్నిసార్లు అనుకుంటానో అమ్మని ఇంత బాధ పెడతానో అయ్యో అంటే ఇంకా ఎవ్వరి మీద అంటే నార్మల్గా ఇప్పుడు అత్తమ్మ మీద అలా ఏంటో అండి, ఎంత కోపం వచ్చినా కూడా ఎప్పుడూ టంగ్ అయితే స్లిప్ అవ్వను. కానీ పాపం మా మమ్మీ మీద మాత్రం కొంచెం కొంచెం అరుస్తూ ఉంటాను. చాలామంది మీకు అసలు కోపమే రాదా అని అడుగుతారు. మ్యాక్సిమం రాదండి. వస్తే మాత్రం పాపం ఇంకా మా మమ్మీయే బలైపోతూ ఉంటారు. ఇక్కడేదో రసం చేస్తూ ఉన్నాను. ఇంకా మా మమ్మీ వచ్చి చూస్తుంది ఏం చేస్తుందా ఇది అనేసి. నేను మర్చిపోయానండి, కొంచెం వాటర్ ఎక్కువగా పెట్టేసుకున్నాను. కొంచెం తక్కువ తీసుకోవాల్సింది వాటర్, ఇంకా బాగుండేది. సో ఇంకా అత్తమ్మ అయితే ఇదే స్టైల్ నేర్పించారు. నేను ఎక్కువగా ఇంకా అత్తమ్మ నేర్పించిన స్టైల్లో వంటలు చేద్దామనే ఫిక్స్ అయిపోయానండి. ఎలా ఎందుకంటే మా హస్బెండ్కి అవే నచ్చుతాయి. ఇంకా మా ఆయనకు నచ్చింది చేయడం బెటర్ కదా అనేసి నా ఫీలింగ్ అంతే తప్ప. అంటే కొంతమంది కాంపిటీషన్ లాగా అత్త కోడలు అలా తీసుకుంటారు కదా, అయ్యో బాబాయ్ నేనైతే అసలు అలా ఏమీ ఆలోచించనండి. అంటే ఒక దాని గురించి మనము ఎక్కువగా ఆలోచించామనుకోండి మన మైండే పాడైపోద్ది. హ్యాపీగా ఉండండి. ఒకవేళ కానీ మీ హస్బెండ్ మంచోళ్ళే అనుకోండి, మీ అత్తమ్మ ఒక మాట అన్నా కూడా లైట్ తీసుకోమనే చెప్తాను నేను. ఎందుకంటే మనం ఉండేది మన హస్బెండ్తోనండి. అంటే ఇన్లాస్ అదంతా కూడా కొంచెం సెకండరీయే కదా. ఇంకా రసం చేసేసాను. అండ్ ఇక్కడ ఫోటో చూపిస్తున్నానండి. నేను డే టైంలో చూపిద్దాము అనుకున్నానండి. నా ఫోన్లో అసలు ఏవీ లేవు. ఇది కొత్త ఐఫోన్ అన్నట్టు. ఓ ఆ ఫోటో అన్నీ తీసి చెక్ చేసేసరికి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడైతే చూపిస్తున్నాను మీకైతే. చాలా వెతగ్గా వెతగ్గా అక్కకి అంటే నేను అక్క మ్యారేజ్లో ఎలా ఉన్న ఫోటో అండ్ మా అక్క నా మ్యారేజ్లో ఉన్న ఫోటో అయితే మీకైతే ఇక్కడ చూపిస్తాను. లైఫ్లో మాత్రం నేనైతే ఒకటి నేర్చుకున్నానండి. ఎప్పుడైనా మనం లవ్ చేసే వాళ్ళని అంటే వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలండి. చెప్పలేం కదా ఎవరు ఏ బాధలలో ఉంటారు ఏంటి అనేది. నాకైతే ఆ గిల్టీనెస్ నిజంగా అండి, మీరు చెప్తే నమ్మరు, చంపేస్తూ ఉంటుంది నాకైతే. నేను ఎందుకు ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను అనేది. అంటే అది అనుభవించిన వాళ్ళకే ఎక్కువగా తెలుస్తుంది అనేది ఇంకా నా ఫీలింగ్ అండి. అందుకే అండి మీ లవ్డ్ వన్స్ని అయితే ఎవరిని అంటే ఏదో కోపంతోనో మాట్లాడకుండా ఉండడం అలా అయితే అస్సలు చెయ్యకండి. లైట్ తీసుకోండి. మనకి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఏదైనా అన్నా కూడా లైట్ తీసుకోండి. వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. నిజంగా అండి నేనైతే నా లైఫ్లో అంటే ఒక్కటే రిగ్రెట్, మా అక్కతో ఎందుకు నేను టైం స్పెండ్ చేయలేకపోయాను. మా అక్క ఇప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదండి ఉంటే అయితే. అసలు అంటే అక్కకి నేను ఎక్కువ క్లోజ్ అన్నట్టు, ఇంట్లో అందరికంటే ఎక్కువగా చెల్లె చెల్లె అనేసి అన్నీ నాకే ఎక్కువ చెప్పేది. అంటే ఎవరైనా చెల్లెలు అక్కకి చెప్తారు కదండి, మా ఇంట్లో రివర్సు, అందరూ ఎక్కువగా నాతోనే ఎక్కువగా చెప్తూ ఉంటారు అన్ని విషయాలు కూడా. సో అంటే నేను కొంచెం క్లోజ్గా అంటే ఇంకా అమ్మాయిలు ఎలా ఉంటుంది చెప్పండి, అక్క చెల్లెళ్ళు అన్నప్పుడు కొంచెం ఎక్కువగా రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో అది అయితే ఇంకా అసలు ఫోటో చాలా వెతికానండి, కొన్నేమో క్లారిటీ లేవు. సో అందుకే ఇక అక్కడ చూస్తూ ఉన్నాను ఇలాంటివి చూసినప్పుడు. అండ్ ఇంట్లో కూడా ఏం ఫొటోస్ పెట్టుకోలేదండి, ఎందుకంటే హరి చిన్నోడు కదా, మళ్ళీ చూసి ఏడుస్తాడు. అమ్మ కూడా ఇంకా మా మమ్మీ చెప్పాల్సిన అవసరం లేదు, ఏడుస్తానే ఉంటారండి, ఎక్కువగా బాధపడతారనేసి ఇంట్లో ఫొటోసు అన్నీ తీసేసాము. అసలు నేను ఇవాళ ఫొటోస్ ఎత్తుకుతే నేను రియలైజ్ అయింది ఏంటంటే, మ్యారేజ్ అయిపోయాకండి అసలు ఏమీ కలిసి దిగలేదు. అంటే మ్యారేజ్లో ఒక్క ఫోటో తప్ప అక్క నేను కలిసి దిగింది అస్సలు లేవు. తన ఫోన్లో దిగామండి, బట్ ఆ ఫోన్ ఏమో మా దగ్గర లేదు. ఇంకా ఆ ఫోన్లో డేటా అదంతా ఎరేజ్ అయిపోయి ఉండుంటుంది. ఎంత బాధ అంటే ఇంకా అవి ఎందుకులేండి, అంటే చెప్పుకునే కొద్దీ బాధేస్తూనే ఉంటుంది. సో లైఫ్ అలా ఉంటుందండి, మనం అనుకున్నంత అన్నీ జరగవు కదా. ఇంక ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నాను ఈ ఫోటో అయితే అక్క మ్యారేజ్లోదండి. మా అక్క మ్యారేజ్ టైంలో నేను అలా ఉన్నాను. నేను అప్పుడు అంటే జాబ్ చేస్తున్నానండి. మీకు ఇక్కడ కావాలంటే నేను ఇలా కూడా యాడ్ మీకు ఇక్కడ రివర్స్లో పెట్టి చూపిస్తాను. ఇదైతే మా అక్కది 2017లో అండి. అక్క అయితే చాలా బాగుండేది, నేనైతే చాలా సన్నగా ఉండేదాన్ని. అప్పుడు కొంచెం జాబ్ చేసేదాన్ని కదా, హాస్టల్ ఫుడ్ అదంతా. మా అక్క మాత్రం మంచిగా ఎంటెక్ చదివేదండి ఆ టైంలో, ఎంత బాగుండేదో. ఇవైతే ఇంకా ఆ మ్యారేజ్ టైంలో అయితే తీసుకున్నామండి ఫొటోస్. ఎంత బాగుందే కదా మా అక్క అయితే, నాకు అసలు ఏడుపు వచ్చేస్తుందండి. అందుకే అండి ఎక్కువగా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ చేపించి పెట్టలేదు ఇంట్లో. అండ్ ఇది నా మ్యారేజ్లో అండి. అక్కకి డెలివరీ అయ్యి బాబు పుట్టినా కూడా మళ్ళీ నార్మల్ అయిపోయి అంటే ఇంకా నార్మల్ అయిపోయిందండి. నా మ్యారేజ్లో అందరూ మా అక్కని మీ చెల్లియా మీ చెల్లియా అని అడిగారు. కాదు అక్క అని చెప్పాను. అంత సన్నగా అయిపోయిందండి. ఇంకా ఈ మ్యారేజ్లో కూడా చాలా బాధపడుతూనే ఉంది. ఇంకా అసలు ఏంటో అండి, నాకు ఇంకా ఈ ఫొటోస్ చూస్తే అయితే నేను చెప్పాను కదా, నేను అందరి ముందు బాధపడే పర్సన్ని కాదు. సో మీరు అందరూ అడుగుతున్నారనేసి మాత్రమే ఈ ఫొటోస్ అయితే చూపించాను. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, సో అందుకే అండి. అందరూ నన్ను చూసి అమ్మలాగా ఉన్నావు అమ్మలాగా ఉన్నావు అని అంటారు కదా, లేదండి నేను మా డాడీలాగా ఉంటాను. మా డాడీ ఇప్పుడంటే సన్నగా అయిపోయారు, కొంచెం బొద్దుగా ఉన్నప్పుడు మా డాడీ ఫేస్ నా ఫేస్ సేమ్గా ఉండేది. అక్క, అమ్మ, తమ్ముడు కూడా సేమ్గా ఉండేవాళ్ళు. మేము ముగ్గురం కలిసి దిగింది అయితే చాలా తక్కువ ఫొటోస్ అండి. తమ్ముడైతే ఇంకా అక్క మ్యారేజ్ అయిపోగానే కెనడా వెళ్ళిపోయాడు. కెనడా వెళ్ళిపోయాడంటే ఇంకా అసలు దేనికి రావడానికైతే లేదండి. అంటే నా మ్యారేజ్‌కైనా, నా మ్యారేజ్‌కి తమ్ముడైతే రాలేదు కెనడా నుండి. అక్క చనిపోయినప్పుడు కూడా రావడానికి ఇంకా అప్పుడు కోవిడ్ కదా! అప్పుడు కూడా రాలేకపోయాడండి. తర్వాత మా తమ్ముడు మ్యారేజ్‌కి ఆ టైంకి వచ్చాడు. Life is very very unpredictable అండి. అప్పుడప్పుడు ఇంకా తలుచుకుంటూ ఉంటే ఎంత బాధేస్తూ ఉంటుందో. అందుకే అండి ఇంకా నేను దీని గురించి ఎక్కువగా మాట్లాడాలదలుచుకోలేదు. ఇక్కడ మా లడ్డు బాబు చూడండి, మెల్లిగా రూమ్‌లోకి వచ్చేసి వాళ్ళ డాడీ ల్యాప్‌టాప్ ఉంటే ఇంకా ల్యాప్‌టాప్ పట్టేసుకున్నారు. కనిపిస్తే చాలండి అసలు ల్యాప్‌టాపు ఎంత అల్లరి చేసేస్తున్నాడో. అండ్ చిన్న బాబుకి ఎందుకో అండి ఫేస్ మీద కొంచెం చిన్న చిన్నగా ర్యాషెస్ వచ్చేసినట్టు అయిపోయాయి. అది మరి ఎందుకు అంత సడన్గా వచ్చాయో ఏంటో. అసలే ఇంకా ఊరెళ్దాము అలా అనుకుంటూ ఉంటే ఇప్పుడేమో అసలు తగ్గట్లేదు. చిన్న చిన్నగా ఫేస్ మీద అంటారు కదా, అలా పొక్కుల్లాగా వచ్చేసాయి. హాస్పిటల్ తీసుకెళ్ళాము, ఇంకా మళ్ళీ కూడా తీసుకెళ్ళాలి. అంటే ఏంటో అండి, చిన్నపిల్లలకి ఏదైనా చిన్నగా వచ్చినా కూడా భయమేస్తూ ఉంటుంది కదా. ఇంకా మా చిన్నోడు ఆటలు చూడండి, అలా పట్టుకొని ఇలా కింద పడిపోవడము ఇలా చేస్తూ ఉంటాడు. అండ్ ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి. చెప్పాను కదా ఇక నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ పెడతాను అనేసి. సో నెక్స్ట్ వ్లాగ్ కూడా చెప్తాను. అంటే లడ్డు బాబుకి ఫోటోషూట్ చేపిద్దాం అనుకున్నాం కదా, యాక్చువల్గా కాస్ట్యూమ్స్ ప్రాబ్లం వచ్చిందండి, లేదంటే అసలు ఫోటోషూట్ అయిపోయేది ఇప్పటివరకే. అంటే ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్సెస్ కొనాలి కదా, ఋషికిను లడ్డు బాబుకి అనేసి ఇంకా అవే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వాడు చూడండి పట్టుకొని ఎలా నడిచేసి ఎలా చేసేస్తాడో. మనం కొంచెం ఏమరపాటుగా ఉన్నామంటే పడిపోతాడండి. అమ్మో అసలు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.